Praise the lord అండి అందరికీ. ఈరోజు praise in jesus ఛానల్లో live లో మీకు హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మన బైబిల్లో అత్యంత అందమైన పుస్తకాలలో ఒకటైన కీర్తనల గ్రంథం గురించి తెలుసుకుందాం. నేను ఫస్ట్ టైం అండి లైన్ live ఇవ్వడం. నాకు కొంచెం అందరూ సపోర్ట్ చేయగలరని నేను ఆశపడుతున్నాను. ఈ ఇక్కడ నేను మెయిన్ కంటెంట్ ఏంటంటే నాకు బైబిల్ చదవడం, డైలీ బైబిల్ చదవాలని ఎంతగానో ఆశగా ఉన్నది. కానీ నేను చాలామందిని చూశాను, ఎప్పుడు అడిగినా ప్రార్థన చేస్తున్నాను, చర్చికి వెళ్తున్నాను, పనులు చేసుకుంటున్నాను అంటున్నారు. కానీ ఒక్కరైనా మరి బైబిల్ చదువుతున్నానని మాత్రం ఎవరు అయితే అనడం లేదు. అదే మాకు అనిపించింది. నాతో పాటు మీరందరూ కూడా కలిసి బైబిల్ చదవాలని నేను ఆశపడుతున్నాను. అయితే రోజు ఇదే టైంకి నేను ఒక పది అధ్యాయాలు మనం పడుకునే ముందు దేవుని వాక్యం ద్వారా ఆనందించి దేవునితోని కొంచెం సమయమైనా మనం గడిపి బైబిల్ చదువుకోవాలని ఆశపడుతున్నాను. దేవుడు మనతో మాట్లాడాలంటే మనకున్న ఏకైక మార్గం ఒక మన బైబిలేనండి. బైబిల్ ద్వారానే దేవుడు మనతో మాట్లాడగలుగుతాడు. నాకైతే చాలా ఆనందంగా ఉంది బైబిల్ ఇలా చదవడం, మీతో కలిసి చదవడం అయితే చాలా ఆనందంగా ఉంది. నేను ఈరోజు చెప్పే ప్రార్థనలో మెయిన్ భాగం ఏంటంటే కీర్తనలు. మన బైబిల్లో అత్యంత అందమైన పుస్తకాలలో ఒకటైన కీర్తనల గ్రంథం గురించి మనం తెలుసుకుందాం. కీర్తనలు అనేది మన ఆత్మను దేవునితో కలిపే ప్రార్థనల పుస్తకం. ఇది నూట యాభై అధ్యాయాలుగా ఉంది. దావీదు, ఆసాపు, సొలొమోను, మోషే వంటి అనేక మంది రచయితలు ఈ కీర్తనలను రాశారు. కీర్తనలు ఐదు భాగాలుగా ఉన్నాయి. ఇవి మనకు వేరు వేరు సందేశాలను అందిస్తాయి. కొన్ని కీర్తనలు పశ్చాత్తాపం కోసం, కొన్ని స్తోత్రం కోసం, మరికొన్ని రక్షణ కోసం మనకు మార్గదర్శకం అవుతాయి. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఇరవై మూడవ కీర్తన మనకు చెబుతుంది, యెహోవా నా కాపరి, నాకు కొదవగలదు అని, కొదవ లేదు. యాభై ఒకటవ కీర్తనలో దావీదు తన పాపములను క్షమాపణ కోరాడు. అలాగే తొంభై ఒకటవ కీర్తనలో మన రక్షణకు మనకు రక్షణ వాగ్దానం ఇస్తుంది. ఈరోజు నేనైతే కీర్తనల గ్రంథం ఒకటి నుంచి పది చదవాలని, పది అధ్యాయాలు చదవాలని ఆశపడుతున్నాను. చెప్పాను కదండి, కీర్తనలు చాలా పెద్ద పుస్తకం మన బైబిల్లో. ఇది పంతొమ్మిదవ పుస్తకం. ఇందులో నూట యాభై అధ్యాయాలు అయితే ఉంటాయి. సో మనం రోజు ఇలా పది పది అధ్యాయాలు చదువుకుంటూ వాటి గురించి మనం తెలుసుకుంటూ ఇంకా మనం ఆధ్యాత్మికంగా దేవునిలో ఎదగాలి, దేవునితో సన్నిహిత్యంలో మనం గడపాలని నేనైతే ఆశపడుతున్నాను. మీరు కీర్తనలు ఇప్పుడు నేను మొదటగా కీర్తనలు ఒకటి నుండి పది అధ్యాయాల వరకు చిన్న చిన్న సారాంశాలు ఇస్తాను. ఇలా భాగాలుగా ఇస్తే మనకు చాలా యూజ్ అవుతుంది. అంటే ఏంటి, ఫస్ట్ మనం ఏదో చదివామా, ప్రార్థ ప్రార్థన చేసుకున్నామా అని కాకుండా చదవాలి, అది మనకు అర్థం అవ్వాలి, మనం ఎదుటి వాళ్ళకి చెప్పగలగాలి. ఇప్పుడు చాలామంది క్రైస్త క్రిస్టియన్స్ అంటే బైబిల్ చదువుతారా లేదా అన్న అన్యులు కూడా అనే అంటున్నారు. మనం అలా అయితే ఉండొద్దు. మనకు దేవుడే ముఖ్యం కాబట్టి, మనం దేవునితోనే ఎక్కువ సమయం గడపాలి కాబట్టి కనీసం రాత్రిపూట నిద్రించే సమయంలో కొన్ని అధ్యాయాలు మనం ధ్యానించుకుని దేవునికి సన్నిహితంగా ఉండి ఉండాలనైతే నేను ఆశపడుతున్నాను. కీర్తనలలో అధ్యాయాలు అయితే పది అధ్యాయాలు ఈరోజు చదువుతున్నాను. కీర్తనలు ఫస్ట్ వన్, మొదటి కీర్తనల గురించి అయితే ధర్మశీలుల మార్గం దుష్టుల మధ్య మార్గం మధ్య తేడా చూపిస్తుంది. ధర్మవంతుడు నీటి ప్రవాహాల దగ్గర నాటిన వృక్షంలా ఉంటాడు. రెండవ కీర్తన దేవుని అభిషక్తుడైన రాజు మషియాపై దే దేశాలు తిరుగుబాటు చేసిన దేవుడు ఆయనను స్థాపిస్తాడు. మూడవ కీర్తన దావీదు తన శత్రువుల మధ్య భయపడకుండా దేవునిపై నమ్మకం ఉంచి ప్రార్థించిన కీర్తన ఇది. నాలుగవ కీర్తన సంకట సమయంలో దేవునిపై విశ్వాసం ఉంచి ఆయనలో శాంతి పొందిన అనుభవించే కీర్తన ఇది. ఐదవ కీర్తన ఉదయ ప్రార్థనకు కీర్తన, దేవుని కృపను రక్షణను కోరుతూ. ఆరవ కీర్తన బాధలో కన్నీటి ప్రార్థన, క్షమాపణ మరియు కరుణ కోసం మనం ప్రార్థించడం. ఏడవ కీర్తన దేవుడు న్యాయస్థుడు, నిర్దోషిని రక్షిస్తాడు, దుష్టుని శిక్షిస్తాడు అనే విశ్వాస కీర్తన. ఎనిమిదవ కీర్తన దేవుని సృష్టి, మహిమ, మనిషి పట్ల దేవుడు చూపిన గౌరవం గురించి స్తోత్ర గీతం. తొమ్మిదవ కీర్తన దేవుని న్యాయం, దుష్టులపై తీర్పు, పేదల కోసం బీదల కోసం దేవుని పరామర్శ. పదవ కీర్తన దుష్టుల అహంకారం, పేదల మీద అణిచివేత గురించి మనం మొరపెట్టుకోవడం, దేవుడు చివరికి న్యాయం చేస్తాడని విశ్వాసం.
ఇప్పుడు నేను మొదటి పది అధ్యాయాలు అయితే ఆడియో బైబిల్ లాగా ఇద్దామని ఆశపడుతున్నాను తండ్రి. మీరు కూడా నా కోసం ప్రార్థించండి. ఈ కార్యక్రమం ఇంతటితో ఆగిపోకూడదు. అంటే ఇప్పటి వరకు live లో ఎవరు లేరు, చూస్తారన్న ఆశ అయితే నాకుంది. ఎందుకంటే ఫస్ట్ live లోనే వచ్చి అందరు నాతో I mean నాతో కలిసి బైబిల్ చదువుతారని అంటే నేను ఒక ముందు అడుగు వేస్తే, ఒక అడుగు వేస్తే నా వెనకాల చాలామంది వస్తారని నేనైతే ఆశపడుతున్నాను. మనం ఈరోజు కీర్తనలు పది అధ్యాయాలు మాత్రం చదువుకుందాం. మొదటి కీర్తన గురించి మనం ప్రార్థన చేసుకుంటూ చదువుకుందాం. పరిశుద్ధం పరిశుద్ధం పరలోకున్న మా తండ్రి మీకు స్తోత్రం, పరిశుద్ధాత్ముడా స్తోత్రం, యేసునాథ స్తోత్రం, దయగల మా తండ్రి స్తోత్రం. నాయన ప్రభువ తండ్రి నాయన, ఈరోజు మరి telugu audio bible అనే live ద్వారా నేను నాతో పాటు మన సహోదరులు కూడా చాలామంది దేవుని వాక్యంలో ఆనందించడానికి మేము సిద్ధపడుతున్నాం. ఈ ఆటంకం, ఈ కార్యక్రమం దే ఇలా ఆటంకం అనేది ఏది లేకుండా ఇది నేను ఎంతగానో ఇష్టపడి చేస్తున్న కార్యక్రమం కాబట్టి మీరు నాకు తోడుగా ఉండి నాతో కలిసి ప్రార్థించే ప్రతి ఒక్కరికి వారి వారి అవసరాల గురించి మీకు ప్రతీదీ సమస్తము మీరు ఎరిగి ఉన్నారు కనుక వారి అందరినీ దేవుని మార్గంలో నడిపించమని, నన్నును మా కుటుంబాన్ని, నాతో ప్రార్థిస్తున్న ఈ సహోదర సహోదరుల కుటుంబాన్ని కూడా దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మనం ముఖ్యంగా చూసుకుందామంటే మొదటి కీర్తన గురించి చెప్పుకుందాం.